జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయము కర్మయోగము పంతొమ్మిదవ శ్లోకం. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుష. అందుచే మానవుడు కర్మఫలములందు ఆసక్తి లేనివాడై తన ధర్మంగా భావించు కర్మలను ఆచరింపవలెను. ఏలయనగా ఆసక్తి లేకుండా కర్మ వనరించటం ద్వారా మానవుడు పరమసత్యమును పొందగలడు. ఇరవై శ్లోకం. కర్మణైవ హి సంసిద్ధి మాశ్రిత జనకాదయ లోక సంగ్రహ నేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. జనకుడు వంటి మహారాజులు కేవలము విద్యుక్త ధర్మమును నిర్వర్తించుట ద్వారానే పరిపూర్ణత్వమును పొందగలిగిరి. అందుచే జనసామాన్యమునకు బోధించు నిమిత్తమై తప్పక నీవు నీ కర్మను చేయవలెను. జై శ్రీకృష్ణ.